అందరికీ నమస్కారం అండి. మనం కలియుగంలో ఉన్నాం. ఈ కలికాలంలో ఒకరి పనిలో వేలు పెట్టామంటే మనకే చెడు తగులు పెడుతుండ్రు. ఎవరి పని వాళ్ళు చూసుకోవటం చాలా మంచిది. అలా కాకుండా ఒకరి పనిలో వేలు పెట్టామనుకో మనకే దెబ్బేసేస్తుంది. మనం మంచికి తలచినా మనకే చెడు అవుతుంది. దీనికి సంబంధించి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. Sundaram అనే వ్యక్తి ఉండేవాడు. అతను వ్యవసాయదారుడు. అంతేకాకుండా చిన్న చిన్న వ్యాపారం కూడా చేస్తూ ఉండేవాడు. వడ్లు వ్యాపారం అలాంటివి. చిన్న చిన్న వ్యాపారస్తుడు కనుక తను ఎప్పుడంటే అప్పుడు బయటికి వెళ్తూ ఉండేవాడు. అతను ఒక కుక్కని ఒక గాడిదని కూడా పెంచుకుంటూ ఉండేవాడు. కుక్క తను ఇంట్లో లేనప్పుడు ఇంటికి కాపలా ఉండటం తనకు చాలా సహాయంగా ఉందన్నమాట. అంటే దొంగలు రాకుండా కాపాడటం, అయ్యో ఆ ఇంటికి వెళ్తే ఆ కుక్క ఉంది అనే భయంతో ఎవరు కూడా వెళ్లకుండా తన ఇల్లు జాగ్రత్తగా ఉండటం అనేది ఉంటుంది కాబట్టి కుక్కను పెంచుకుంటున్నాడు. దీంతో పాటుగా ఒక గాడిదని కూడా పెంచుకుంటున్నాడు సుందరం. గాడిద అతను చిన్న వ్యాపారస్తుడు కదా, వ్యవసాయం చేసుకున్న తర్వాత చిన్న చిన్న సరుకులు ఏదైనా తీసుకురావాలన్నా ఆ గాడిద మీద పెట్టి పక్క ఊరికి తీసుకెళ్ళటం తీసుకురావటం అనేది కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా అతను చిన్న వ్యాపారస్తుడు కనుక ఏదైనా సామాన్లు మోయటానికి కూడా గాడిద ఉపయోగపడుతుంది కాబట్టి పెంచుకుంటున్నాడు. ఏదో పెంచుకుంటున్నామంటే పెంచుకుంటున్నామని కాకుండా ఆ రెండు జంతువులు కూడా బాగానే చూసుకునేవాడు సుందరం. తను తినేలాగానే మంచి తిండి పెడుతూ ఉన్నాడు. అదేవిధంగా ఒకరోజు మంచి ఆహారం అనేది రెండిటికి పెట్టాడు. ఆ రోజు ఏమైందంటే కుక్కకి బాగా ఆకలి కాబోలు, అందులో మంచి ఆహారం అయ్యేసరికి గాడిదకి పెట్టిన అన్నం కూడా కుక్కే తినేసింది. గాడిద ఇంకా చేసేది ఏమీ లేక పక్కనున్న ఆ గడ్డి పరకలు అవి తింటూ ఉందన్నమాట. ఇక బాగా తినింది కదా, చక్కగా నిద్ర పట్టేసింది కుక్కకి. కుక్క గుర్రు పెట్టి మంచి నిద్రలోకి జారుకుంది. పాపం దీనికి ఆకలాయే, ఆ గడ్డి పరకలు తింటూ మేలుకొనే ఉందన్నమాట. అదే సమయం చూసి ఒక దొంగ సుందరం ఇంటికి వచ్చేస్తాడు. కుక్క బాగా నిద్రపోతూ ఉంది. చల్లగా ఆ యొక్క తలుపులు తీసి లోపలికి వెళ్ళబోతున్నాడు. పాపం గాడిదకి అసలు మనసాగలేదు. ఈ కుక్క ఏంటి అరవకుండా అలాగే పడుకుంది అని చెప్పి ఎంతసేపు చూసినా అది కుక్క మాత్రం లేవలేదు. దొంగపాటికి దొంగ పని చేసుకోవటానికి లోపలికి వెళ్ళాడనమాట. లోపలికి వెళ్ళి ఎంతసేపటికి రాకపోయేసరికి అయ్యో మా యజమాని ఇంట్లో దోచుకోబోతున్నాడేమో అనే భయంతో సరే మనం అరుద్దాం, మనం అరిస్తే ప్రయోజనం ఉంటుందా ఉండదా అని ఆలోచించకుండా గాడిద పెద్దగా అరిచిందనమాట. అరిచి అరిచేసరికి ఈ దొంగ హడావిడిగా దోచుకొని పారిపోతాడు. ఎంతగా అరిచేసరికి ఏంటి గాడిద అరుస్తుంది ఎలా పాలా లేకుండా అని చెప్పి సుందరం నిద్రలేసి వచ్చి ఎందుకు అరుస్తున్నావు అని చెప్తాడు. సుందరాన్ని చూడంగానే గాడిద మరీ మరీ ఎక్కువసేపు పెద్దగా అరుస్తుందనమాట. ఎందుకు టైము పాడు లేకుండా అరుస్తూ ఉన్నావు, నా నిద్ర వేరే పాడైపోయింది నీ వల్ల అని చెప్పి బాగా పక్కనున్న ఒక కర్ర తీసుకొని గాడిదకి నాలుగు దెబ్బలేస్తాడు. అయినా గాడిద పాపం తన విషయం చెప్పలేక ఇంకా పెద్దగా అరుస్తుంది. ఏంటి ఇంత అర్ధరాత్రి నన్ను నిద్ర డిస్టర్బ్ చేసిందే లేకుండా నువ్వు పడుకోకుండా ఇలా చేస్తున్నావు అని చెప్పి ఆ కట్టి తీసుకొని దబా దబా బాత్తాడు. కుయ్యి కుయ్యి అని చెప్పి కామ్గా ఉండి పాపం కన్నీళ్ళు కారుస్తుంది. ఇంకా ఏమీ చేయలేని పరిస్థితి గాడిద. ఇంకా ఏమీ చేయలేక అలాగే కన్నీళ్ళు పెట్టుకుంటా కారుస్తూ ఉందన్నమాట. ఇక ఆ యొక్క యజమాని ఇంకా నిద్రపోవటానికి వెళ్ళిపోతాడు. అప్పుడు కుక్కలేచి, జరిగింది నష్టమే, నా పని నేనే చేయాలి, నా పని నువ్వు చేస్తే ఏమైంది చెప్పు, నీకే బాధ కలిగింది, నీకే దెబ్బలు పడ్డాయి. అదే నువ్వు ఊరుకున్నావనుకో దొంగపాటికి దొంగ దోచుకుని వెళ్ళిపోయి ఉండేవాడు, నీకు దెబ్బలు తగ్గిపోయావు కదా. అదే కుక్క అరిచుంటే అయ్యో దొంగ వచ్చిందా అని తను హుషారై ఉండేవాడు. నువ్వు అరిచావు కాబట్టే నీకే దెబ్బలు పడ్డాయి, ఇంత అర్ధరాత్రి నిద్రలేపావు అని. కాబట్టి నా పని నువ్వు చేస్తే ఇలాగే ఉంటుంది, ఇంకెప్పుడు కూడా ఇతరుల పనిలో జోక్యం చేసుకోకు, నీ పని ఏంటో నువ్వు చెయ్యి అని చెప్పి కుక్క ఒక మామూలుగా గడ్డి పెడుతుంది గాడిదకి. ఇదేనండి, ఇది నిజమే. మనం కూడా గాడిదలాగా వేరే వాళ్ళ పనుల్లో వేలు పెట్టామే అనుకోండి, మనకే దెబ్బ వేస్తుంది అనమాట. మనకే దెబ్బలు పడతాయి, మనకే నష్టపోతాం, మనమే మాటలు పడాల్సి వస్తుంది. అందువల్ల ఒకరి పనిలో మనం జోక్యం చేసుకోకుండా ఉండటమే బెటర్. మనం మంచి చేయాలని చూసినా కానీ అది మనకి చెడుగానే అనుకుంటారు. ఎందుకంటే తీసుకునే వాళ్ళు మనం మంచి కోసం చేసామని చెప్పి అనుకోరు, అపార్థం చేసుకొని మనల్నే దూరం చేసుకుంటారు. ఇదే ఈ కలికాలంలో జరిగే నిజం. కాబట్టి ఒకరి పనుల్లో మనం వేలు పెట్టకుండా మన పనేదో మనం చేసుకుంటా వెళ్ళామనుకోండి, హ్యాపీగా బిందాస్గా బతకొచ్చు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ మోటివేషనల్గా మంచిగా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి మోటివేషనల్ కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.